అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU.
పది నిమిషాల్లో పెట్టుకుని పావు గంటలోనే తినేయగలిగే పచ్చడైన మామిడికాయ తురుము పచ్చడిని ఈరోజు మన ఛానల్లో రెడీ చేసుకుందామండి. ఎంతో రుచిగా ఉండి ఈ మామిడికాయ తురుము పచ్చడిని ఏ విధంగా చేయాలో చూద్దామా అండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మామిడికాయల సీజన్ వచ్చేసింది కదండి, తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి. నేను రెండు పచ్చి మామిడికాయలను తీసుకున్నానండి. తీసుకున్న మామిడికాయల్ని క్లీన్ చేసుకుని క్లాత్తో తుడుచుకుని తడి లేకుండా, తడి ఆరిన తర్వాత దానిపైన ఉన్న పీల్ని చెక్కుకోండి. మనం ఏ పచ్చడి పట్టినా తడి అనేది తగలకూడదండి. తడి తగిలితే పచ్చడి తొందరగా బూచిపడుతుంది. చెక్కుకున్న మామిడికాయల్ని క్యారెట్ తురుముతో తురుముకోండి. మనం కొలత కోసం ఏదైనా ఒక బౌల్ని తీసుకుని మనం తురుముకున్న మామిడికాయ తురుమును కొలుచుకోండి. నాకైతే రెండు మామిడికాయలకి ఒక బౌల్ తురుము వచ్చిందండి. స్టవ్ పై చిన్న కడాయి పెట్టుకుని కడాయిలో హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసి వేయించుకోండి. వీటిని వేయించేటప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోండి. ఇలా వేగిన వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. అదే కడాయిలో మనకు ఒక కప్పు తురుముకి ముప్పావు కప్పు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దంచుకున్న నాలుగైదు వెల్లుల్లి రెమ్మల్ని, కట్ చేసుకున్న ఎండుమిర్చిని, హాఫ్ టీ స్పూన్ ఆవాల్ని, కొద్దిగా కరివేపాకు రెమ్మను కూడా వేసుకుని వేయించుకోండి. పోపును వేయించుకున్న తర్వాత పూర్తిగా చల్లారనివ్వండి. ఒక మిక్సీ జార్లో మనం వేయించుకున్న ఆవాలు, మెంతుల్ని వేసి మెత్తగా పొడి చేసుకుని పక్కన పెట్టుకోండి. ఒక గిన్నెలో మనం కొలుచుకున్న మామిడికాయ తురుమును వేసుకోండి. అందులోనే మనం పొడి చేసుకున్న ఆవపిండిని కూడా వేసుకోండి. నాలుగు టేబుల్ స్పూన్ల కారాన్ని, రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకుని వీటన్నిటిని బాగా కలుపుకోండి. మామిడికాయ పులుపును బట్టి మనకు ఉప్పు కారం అనేది సరిచూసుకోవాలండి. వేసుకున్న వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోండి. ఇందులో మనం వేయించుకున్న పోపును కూడా వేసుకుని ఒకసారి కలుపుకోండి. అంతేనండి, మనకు మామిడికాయ తురుము పచ్చడి పది నిమిషాల్లోనే రెడీ అయిపోయింది. దీన్ని పెట్టిన పది నిమిషాల్లోనే తినేయచ్చు. ఇదేమి ఊరవలసిన అవసరం ఏమి ఉండదండి. ఈ పచ్చడి మనకు నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఎంతో టేస్టీ అయిన ఈ మామిడికాయ తురుము పచ్చడిని మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. వండుకున్న కూరల కన్నా ఈ ఒక్క పచ్చడి ఉంటే చాలండి, అన్నం మొత్తం ఈ పచ్చడితోనే ఖాళీ చేసేస్తాం. అంత టేస్టీగా ఉంటుంది మామిడికాయ తురుము పచ్చడి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని తెలియచేయండి.